Hi all, welcome back to my channel. Already నేను రీల్ పోస్ట్ చేశాను. ఇంక ఇందులో ఇంకా వీడియో అయితే నేను పెట్టలేదు. మార్నింగ్ 6కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇఫ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. సో పక్కనున్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడు మీ వరకు కూడా నా వీడియోస్ కూడా రీచ్ అవుతాయి. Please support me. Thank you all for all supporting me. ఇంకా మార్నింగ్ 6 స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా. గ్రీష్మిత వాళ్ళని కూడా లేపేసాము. యాక్చువల్లీ లాస్ట్ వీకే వెళ్ళాలి, కానీ వర్షం వల్ల వెళ్ళలేదు. సో ఎలాగైనా వెళ్ళిపోవాలి అని చెప్పి వెళ్ళాము. ఇక్కడ ఈ ఫేమస్ టెంపుల్ ఎక్కడ అంటే బెల్లం వినాయక టెంపుల్ అంట. ఇది పూర్ణ మార్కెట్ క్రాస్ అయ్యి జాలరిపేట రామ్నగర్ అన్నమాట. ఇఫ్ మీకు అడ్రస్ కావాలనుకుంటే గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే వస్తుంది. సో మ్యాప్ చూసుకొని వెళ్ళాము. టెంపుల్ అయితే చాలా బాగుంది. క్రౌడ్ అయితే ఎవరు లేరు. బాగా లోపలికి సందు సందుల్లో ఉంది అన్నమాట. మేమే ఫస్ట్ పూజ 7కి అలా వెళ్ళాము. సో ఇంకా వెళ్ళి అలా దర్శనం చేసుకుని వచ్చాము. ఇక్కడ అలౌయన్స్ లేదంట, కెమెరా అలౌయన్స్. సో నేను కూడా ఇంకా వీడియో అది కంటిన్యూ చేయలేదు, ఎందుకు మళ్ళీ వాళ్ళతో అనిపించుకోవడం అని చెప్పి. ఆల్రెడీ బోర్డు అది పెట్టారు తీయకూడదు అని చెప్పి. ఇక్కడ ఏంటంటే మనకి తోచినంత బెల్లం తీసుకెళ్ళి వినాయకుడికి ఇస్తారంట. ఇచ్చి మనం మొక్కు ఏమైనా ఉంటే వాళ్ళ దండం పెట్టుకోవాలి. సో ప్రసాదంగా వీళ్ళు మనకు తెచ్చినవన్నీ ఇచ్చి అలా కొబ్బరి చెక్కలో బెల్లం ఇస్తారంట. బాగుంది కదా. సో నేను కూడా ఇలా తీసుకున్నాను, బాగా దండం కూడా పెట్టుకున్నాము. ఇంకా బయటకు వచ్చేసాము. సో రూట్ మీకు చూపిస్తున్నాను, చాలా చిన్న చిన్న సందులు. సో ఇక్కడ బెల్లం అండ్ కొబ్బరికాయ అది అమ్ముతూ ఉంటారన్నమాట బయట. సో మనం మొక్కు తీర్చుకున్నాక ఎంతైతే మనం అనుకున్నామో అది ఇచ్చేసి దేవునికి సమర్పించడమే. ఇంకా బయట అయితే ఇలా హనుమాన్ స్టాట్యూ అయితే ఉంది. సో ఇలా అయితే వెళ్ళాలి బయటకి. ఇంకా బైక్స్ అవన్నీ ఇక్కడ పెట్టుకుంటారన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే మన వైజాగ్కి చాలా ఫేమస్ అయిన కనకమహాలక్ష్మి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే కొంచెం 7:30 అలా అయింది కాబట్టి ఆల్రెడీ జనాలు అది ఉన్నారు. పర్లేదు, బాగానే రష్గా ఉంది. పిల్లలతో అయితే ఇదే ఫస్ట్ టైం మేము రావడము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ రాలేదు. సో ఇప్పుడైతే ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పి ఇంకా అయితే వచ్చాము. చూపిస్తున్నాను కదా. విశాఖపట్నం వాళ్ళకి మ్యాక్సిమం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బాగా ఐడియా ఉంటుంది టెంపుల్. చాలా బాగుంటుంది టెంపుల్. అమ్మవారు కూడా చాలా కళగా చాలా బాగుంటారు.
సో
సో ఇక్కడ ఇలా వెళ్ళి కాలు కడుక్కుంటాం.
ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిపోయి 50 రూపీస్ దర్శనం తీసుకున్నాము. తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము లోపలికి. వీళ్ళవి అవుట్ఫిట్స్ బాగున్నాయా? మ్యాక్సిమం ఇద్దరికి ట్విన్నింగ్ చేస్తూ ఉంటాను. నాకైతే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట ఇలా ట్విన్నింగ్ చేయడము. సో బాగుంటుంది కదా ఇద్దరికి వాళ్ళ వేయడం, ఇద్దరు సిమిలర్గా ఉంటారు ట్విన్స్ లాగా అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది. సో మీకు అలా అనిపిస్తే కనుక ప్లీజ్ కామెంట్ బిలో. ఇంకా లోపలికైతే వెళ్ళాము, వీడియో అయితే కంటిన్యూ చేయలేదు. సో అలా తీసాను కొంచెం క్లిప్పింగ్స్. ఇంకా అయిపోయాక దర్శనం ప్రసాదం తీసుకొని నెక్స్ట్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్కి అండ్ మా స్టాఫ్కి తీసుకొని ఇంకా మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. యాక్చువల్లీ మెయిన్ ఏంటంటే కనకమహాలక్ష్మి టెంపుల్లో ఉన్న స్టాట్యూ ఏదైతే ఫోటో ఫ్రేమ్ ఉందో తీసుకుందాం అనుకున్నానో అదైతే నాకు అనుకున్న సైజు నాకు అనుకున్నది దొరకలేదు. అదే చిన్న disappointment. Thank you all. Bye.